పక్కనే ఉంది నెల్లూరు. వాళ్ళ ఇద్దరు క్యారెక్టర్స్ ఏందో భార్యాభర్తలు ఒక్కసారి మీరే ఎంక్వైరీ చేసుకోండి. ఆ ఇంట్లోకి మీరు అడుగు కూడా పెట్టలేరు. మూడు నాలుగు గేట్లు ఉన్నాయి. ఆ నాలుగు గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది. పేదవాళ్ళని దగ్గరకు రానివ్వరు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, కోటీశ్వర్లను మాత్రమే ఆ ఇంట్లో దగ్గర కూర్చొని పెట్టుకుంటారు. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు మన నియోజకవర్గంలో పెట్టారు. మీకు అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, డబ్బు అయితే చాలా బలంగా ఉంది, విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమందిని మనం తెలుగుదేశం పార్టీలో నుంచి చేర్చుకున్నాం. వాళ్ళందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు నన్ను ఉపయోగించుకొని పనులు చేయించుకొని ఈ ఎలక్షన్స్లో నాకు ద్రోహం చేసి యాభై లక్షల నుంచి మూడు కోట్ల వరకు అమ్ముడు పోయినారు ఐదు మండలాల్లో. పోతే పోనివ్వండి, చెత్తంతా వెళ్ళిపోయింది. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు మా కుటుంబానికి అండగా ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకుంటాను. భవిష్యత్తులో వాళ్ళని దగ్గరకు రానివ్వను. నేనైతే ఒకటే చెప్తున్నా, ఇక్కడ నేను గెలుస్తున్నా, విజయసాయి రెడ్డి అన్న గెలుస్తున్నాడు, ముఖ్యమంత్రిగా జగన్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దీంట్లో తిరుగులేదు. ప్రజల ఆశీర్వాదం మాకుంది. ఎవరు కూడా మన నియోజకవర్గంలో భయపడే వాళ్ళు ఎవరు లేరు. కోవూరు నియోజకవర్గం అంటేనే చైతన్యవంతులు, తెలివి గల వాళ్ళు, నిజాయితీ గల వాళ్ళు, మాట మీద నిలబడే వాళ్ళు ఇక్కడ ప్రజలందరూ కూడా మీ ముందుకి డబ్బెత్తుకొస్తున్నారు. నేను ఒక్కటే చెప్తానమ్మా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు ఓటేయండి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మనవి చేస్తా ఉన్నా, వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకోవద్దు అని మాత్రం మీరు చెప్పొద్దు. బంగారంగా తీసుకోండి. తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి.
ఆశీస్సులు నా వైపు ఉన్నాయి. ఎందుకంటే నేను ఎవ్వరికి అన్యాయం చేయను, ఎవరి గురించి చెడుగా ఆలోచించను. వాళ్ళు నాకు చెడు చేసినా నేను మంచిగా చేయాలని చూసేదాన్ని. కాబట్టి మీ అందరూ నన్ను మీ అక్క చెల్లెల్లాగా ఇప్పుడే ఈ ఊర్లో ఎంట్రన్స్లోనే వీళ్ళందరూ నన్ను ఒక చెల్లెల్లాగా అందరూ హక్కును చేర్చుకుంటే నేను తట్టుకోలేకపోయాను వాళ్ళ అభిమానానికి. నేను చేసింది చాలా మంచి పని, నేను ఎంచుకున్నది. ఎప్పుడు కూడా నేను ఒక్క నిమిషం దిగులు పడినా నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు ధైర్యంగా ముందుకు అడిగే, ఏం కాదు, ఎవరో ఏదో మాట్లాడుకుంటే నీకేమవుతుంది అని చెప్పి ఎప్పుడు నన్ను ముందు పెట్టి ప్రతి పని చేపిస్తారు ఆయన. మే పదమూడో తేదీన మీ తుది తీర్పు ప్రసన్న కుమార్ రెడ్డికి ఇచ్చి ఇంటికి పంపిస్తారని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ.
వస్తాడు ఆయన, మీకు మాటలు చెప్తాడు, వినండి. ఒక పదివేల రూపాయల డబ్బులు ఓటుకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఆ డబ్బంతా కోవూరు నియోజకవర్గంలోది, సరేనా? మీరు ఏం మొహమాట పడద్దు, హ్యాపీగా తీసుకోండి. ఇసుక, గ్రావెలు, రియల్ ఎస్టేటు ఇవన్నిట్లో ఈ ఐదేళ్లు దోచేసిన డబ్బది చాలా ఉంది. ఒక వంద కోట్లు పెట్టి హైదరాబాద్లో ఇల్లు కడుతున్నాడు. ఆ మిగిలితే కూడా ఇంకొక ఏ ఒక ఐదు ఆరు వందలు ఉంటుంది సుమారుగా. కాబట్టి తలా పదివేలు ఆశించండి, డబ్బులు తీసుకోండి. ఓటు మాత్రం మేము నీతి నిజాయితీ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. మా దగ్గర డబ్బు నాది నీతి నిజాయితీ మా సొంత డబ్బు. కాబట్టి మీ డబ్బు కోవూరు నియోజకవర్గ ప్రజల డబ్బు కాదు. ఆయన దోచేసుకొని ఉండేది కోవూరు నియోజకవర్గాన్ని. అది మీ డబ్బు, మీ హక్కు. కాబట్టి తిరిగి తీసుకోండి అందరూ. పదివేలు తీసుకొని ఓటు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంకి వేయండి. ఎందుకంటే అలాంటి నీచమైన రాజకీయాలు చేసే నాయకులు ఏ రోజు కూడా మన మధ్యన ఉండకూడదు. అదే నేను మిమ్మల్ని అందరినీ కోరే కోరిక. కాబట్టి తప్పకుండా మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. మనకి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఆయన తొలి సంతకం మెగా డిఎస్సి పై పెడతానన్నారు. వృద్ధాప్య పెన్షన్ అవ్వాతాతలకి నాలుగు వేలు ఇవ్వబోతున్నారు. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు ఇవ్వబోతున్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు.